Hey amigos, నమస్తే. మీరు డైట్ ఫాలో అవుతున్నారా? అయితే 3 వీక్స్లో 7 kgs wait తగ్గించే డైట్ ప్లాన్ నేను మీకోసం తీసుకొచ్చాను. ఈ వీడియోలో ఏ ఫుడ్ తినాలి, ఏ టైంలో తినాలి, ఏ ఫుడ్ మానేయాలి అని క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియో అంతా చూసేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డైట్ ప్లాన్లో మీరు క్యాలరీస్ని కంట్రోల్ చేసుకుంటూ ఫుడ్ తినాలి. దాంతోపాటు ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్ కావాలి మీకు. క్యాలరీస్ తక్కువగా ఉండాలి, ప్రోటీన్స్ ఎక్కువగా ఉండాలి అండ్ దీంతోపాటు ఎక్సర్సైజ్ కూడా చేయాలి. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ వీడియోలో ముఖ్యమైన అంశాలు ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ వచ్చేసి మీ క్యాలరీ కౌంట్ 1200 నుంచి 1400 కంటే మించకూడదు. సో మీరు తినే ఫుడ్ అనేది 1200 నుంచి 1400 క్యాలరీస్ మధ్యలోనే తినాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎక్సర్సైజ్ చేయాలి. 30 to 45 minutes of exercise ఖచ్చితంగా మీ బాడీకి ఉండాలి. అది కూడా మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టైంలో మేనేజ్ చేసుకుంటూ ఉండండి. ఈ ఎక్సర్సైజెస్లో ఏం చేయాలి అంటే మెయిన్గా వాకింగ్ చేయాలి. దాంతో పాటుగా యోగా, మెడిటేషన్, కార్డియాక్ ఈ ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఫుడ్ ఏవి తినకూడదు అనేది ఇప్పుడు చెప్తాను. జంక్ ఫుడ్ కంప్లీట్గా మానేయాలి. ఫ్రై ఫుడ్స్ కానీ, షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ కానీ, నెక్స్ట్ బేకరీ ఐటమ్స్ కానీ, సాఫ్ట్ డ్రింక్స్ కానీ ఇలాంటివి ఖచ్చితంగా మానేయాలి. కూల్ డ్రింక్స్ కూడా. ఇవి మానేసిన తర్వాత మరి మీ బాడీకి ఎక్కడి నుంచి ప్రోటీన్స్, వైటమిన్స్ అనేవి దొరుకుతాయి అంటే కూరగాయలు. ఖచ్చితంగా బాయిల్డ్ వెజిటేబుల్స్ని తీసుకుంటే మనకి ప్రోటీన్ కంటెంట్ కానీ వైటమిన్ కంటెంట్ కానీ మన బాడీకి ఎంత రావాలో అంత వస్తుంది. సో ఈ 5 థింగ్స్ అనేవి important. Moving to the diet. So diet plan అనేది 6:30 నుంచి స్టార్ట్ అవుతుంది. 6:30 ఆ టైంలో మీరు డీటాక్స్ వాటర్ తీసుకోవాలి. లెమన్ జ్యూస్, మజ్జిగ, ఇవి రెండు కుదరకపోతే వీట్ గ్రాస్ జ్యూస్. వీటన్నిటిలో మీకు క్యాలరీ కంటెంట్ తక్కువగా ఉంటుంది and proteins, vitamins, minerals and వీటితో పాటు ఫైబర్ ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. సో 6:30 తర్వాత మీరు ఏం చేయండి, ఆ టైంలో మీరు ఏం చేయండి అంటే వాకింగ్ చేయడానికి ట్రై చేయండి. 15 minutes నుంచి 30 minutes వరకు వాకింగ్ లేదంటే యోగా, ఈ రెండు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Next moving to breakfast. Breakfast అనేది మీరు 8 నుంచి 9 o'clock మధ్యలో చేసేయండి. అండ్ 2 చపాతీ తీసుకోండి, దాంతోపాటు ఒక ఫుల్ బౌల్ కర్రీ తీసుకోండి. అండ్ ఈ చపాతీతో పాటుగా మీరు కుదిరితే ఒక ఎగ్, బాయిల్డ్ ఎగ్ తీసుకోండి. ఇది పాసిబుల్ అవ్వకపోతే రాగి జావా లేదంటే రాగి సంగటి, వీటిలో ఏదైనా ఒకటి తీసుకోవడానికి ట్రై చేయండి. వెజిటేరియన్స్ అయితే రాగికి సంబంధించినవి తీసుకోండి, నాన్ వెజిటేరియన్స్ అయితే you can take egg also. And moving to 11 o'clock food. So afternoon అలా అయ్యే టైంలో మీరు 11 o'clockకి సోంపు వాటర్ కానీ లేదంటే చియా సీడ్ వాటర్ కానీ తీసుకోండి. ఈ రెండిట్లలో కూడా క్యాలరీ కౌంట్ తక్కువగా ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఆ టైంలోనే మీరు ఒక ఫ్రూట్ ఏదైనా తీసుకోండి. వాటర్ మిలన్ కానీ వాటర్ కంటెంట్ ఏదైతే ఎక్కువగా ఉంటుందో ఆ ఫ్రూట్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. కీరా, క్యూకుంబర్, నెక్స్ట్ క్యారెట్, వీటితో పాటుగా వాటర్మిలన్, ఇవన్నిటిలో ఏదైనా ఒకటి ప్రిఫర్ చేసి తినేయచ్చు. Next moving to afternoon lunch. Lunch అనేది మీరు 1 o'clock నుంచి 2 o'clock లోపలే తినేయాలి. లంచ్ కోసం మీరు క్వినోవా కానీ, బ్రౌన్ రైస్ కానీ, మిల్లెట్ రైస్ కానీ తీసుకోండి. కానీ ఒక కప్ మాత్రమే తీసుకోండి. And 1 cup of curry equal to the rice. రైస్కి ఎంత తింటున్నారో అలాగే కర్రీ కూడా ఈక్వల్గా తీసుకోండి. వెజిటేబుల్ కర్రీ తీసుకోండి. మరి ప్రోటీన్ కంటెంట్ ఎలా వస్తుంది మీ బాడీకి అంటే 100 గ్రామ్స్ ఆఫ్ పనీర్ కానీ చికెన్ కానీ తీసుకోండి. ఇవి కాకపోతే టోఫు కూడా తీసుకోవచ్చు. వీటన్నిటిలో కూడా మీకు ఫైబర్ కంటెంట్, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా దొరుకుతుంది. మీ బాడీకి కావాల్సిన ప్రోటీన్ కంటెంట్ మీకు వీటి ద్వారా అందుతుంది అనమాట. ఈవినింగ్ స్నాక్స్ తీసుకునే టైం 4:30 నుంచి 5 are 4 o'clock నుంచి 5. ఈ టైంలో మీరు ఏం చేయండి అంటే, యూజువల్లీ అందరికీ టీ, కాఫీ తాగే హ్యాబిట్ ఉంటుంది కదా, బ్లాక్ కాఫీ తాగండి, లేదు అంటే గ్రీన్ టీ తాగండి. వీటిల్లో కూడా క్యాలరీ కౌంట్ చాలా తక్కువగా ఉంటుంది. మీ బాడీ మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తాయి. అండ్ వెయిట్ తగ్గడానికి బాడీ మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ మరి నైట్ డిన్నర్కి ఏం తీసుకోవాలి అంటే, నైట్ డిన్నర్లో ఒక సూప్, ఏదైనా ఒక వెజిటేబుల్ సూప్ని ప్రిఫర్ చేయండి. పడుకునే ముందు ఖచ్చితంగా ఒక గ్లాస్ హాట్ వాటర్ని తాగి పడుకోండి. సో ఈ డయట్ ఫాలో అయినట్టయితే ఫస్ట్ వీక్ అంతా మీకు ర్యాపిడ్గా వెయిట్ డ్రాప్ అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఫస్ట్ వీక్లో మీరు ర్యాపిడ్గా వెయిట్ డ్రాప్ అవుతున్నట్టు ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే అది ఫ్యాట్ బర్న్ వల్ల కాదు, మీ బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ అనేది, నీరు ఉంటుంది కదా మీ బాడీలో, అది డ్రాప్ అవుతుంది అనమాట. అందుకని ఫస్ట్ వీక్లో మీకు వెయిట్ డ్రాప్ అనేది ఎక్కువగా చూపిస్తుంది. అండ్ సెకండ్ వీక్, థర్డ్ వీక్లో అంతగా చూపించదు. సో నెక్స్ట్ వీడియోలో మనం సెకండ్ వీక్, థర్డ్ వీక్లో ఎలాంటి డయట్ ఫాలో అవ్వాలి అనేది చెప్తాను. So please do subscribe my channel. Thanks for watching. Thank you.